నా ప్రాణం నీవే సఖియా ఎపిసోడ్ ట్వంటీ వన్. వర్ష స్పీడ్గా హాల్లోకి వచ్చి ఎదురుగా చూసేసరికి రామ్ కళ్ళల్లో కోపం, అను ఫేస్లో భయం కనిపిస్తుంటే వర్షకి ఏమీ అర్థం కాక ఇద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటుంది. రామ్ వెళ్ళి అను మోచేతిని పట్టుకుని ఒక్కసారిగా పైకి లేపగానే అను భయంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంత మాట్లాడుతున్నా నీ నోట్ల నుండి ఒక్క మాట కూడా రావడం లేదు కదా, నీ కంటికి నేను పిచ్చివాడిలాగా కనిపిస్తున్నాను కదా అని రామ్ గట్టిగా అరుస్తుంటే వర్ష ఆశ్చర్యంగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎప్పుడు కూడా రామ్ని అంత కోపంగా చూడలేదు. చిన్నప్పటి నుండి రామ్తో కలిసి చదువుకున్నా కూడా ఎప్పుడు రామ్ చాలా వరకు శాంతంగానే ఉంటాడు. మొదటిసారి రామ్ అంత కోపంగా ఉండటం, పైగా అది కూడా తను ప్రాణంగా ప్రేమించే అను పైన. వర్ష అసలు నమ్మలేనట్లుగా రామ్ వైపు చూస్తూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, రామ్ ఏం జరిగింది, ఎందుకు నువ్వు అనుని తిడుతున్నావు అని కంగారుగా అంటుంటే అప్పటికే కోపంగా ఉన్న రామ్ వర్ష వైపు చూస్తూ తన చేతిని వర్ష చెంప వరకు తీసుకుని వెళ్ళి వర్షకి హెల్త్ బాగోలేదన్న విషయం గుర్తుకొచ్చి చిరాకుగా తన చేతిని కిందకి దించేస్తాడు. రామ్ వర్షాని ఎక్కడ కొడతాడేమోనని అను భయంగా చూస్తూ ఉంటుంది. వర్ష మాత్రం గట్టిగా కళ్ళు మూసేస్తుంది. కానీ తన చెంపపై దెబ్బ పడకపోవడం గమనించి నెమ్మదిగా కళ్ళు తెరుస్తుంది. రామ్ నిప్పులు కక్కే కళ్లతో వర్ష వైపు చూస్తూ, నీకు వెళ్ళేటప్పుడు మరీ మరీ చెప్పాను తనని జాగ్రత్తగా చూసుకోమని, ఏం చేస్తున్నావు నువ్వు అని గట్టిగా అరిచేసరికి వర్ష అను వైపు చూస్తూ, అను మళ్ళీ బయటికి వెళ్ళావా అని కంగారుగా అంటుంది. అను వెంటనే తల కిందకి దించగానే వర్ష రామ్ ఎందుకంత కోపంగా ఉన్నాడో అర్థమవుతుంది. అది రామ్ నేను అని వర్షకి ఇంకా ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా నిలబడిపోతుంది. రామ్ చిరాకుగా ఇద్దరి వైపు చూస్తూ అక్కడి నుండి టెర్రస్ పైకి వెళ్ళిపోతాడు. వర్ష పరుగున రామ్ వెనకాల నడుస్తూ రామ్ అని పిలుస్తూ ఉంటుంది. అను అక్కడే సోఫాలో కూర్చుని పోతుంది. తనకి మాత్రం చాలా భయంగా అనిపిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు ఎవరు కూడా తనపై ఇంత సీరియస్ అవ్వకపోవడం, ఎవరూ తనని కొట్టకపోవడం అనుకి చాలా భయంగా అనిపిస్తుంటే అలాగే సోఫాలో ముడుచుకుని కాళ్ళు పైకి పెట్టి కూర్చుంటుంది. ప్రేమ్ అను వాళ్ళ ఫ్లాట్ దగ్గరికి వచ్చేసరికి ఫ్లాట్ డోర్ వేస్తుంటుంది. ఇంకా ప్రేమ్ లోపలికి వెళ్ళి ల్యాప్టాప్ ఆన్ చేసి సీసీ కెమెరా ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. ఏం జరుగుతుంది, ఎందుకు అతను అనుని కోపంగా లోపలికి తీసుకుని వెళ్ళాడు, లోపల ఏం చేస్తున్నాడు అని ప్రేమ్ అలాగే ల్యాప్టాప్ వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో రామ్ బయటికి కోపంగా వెళ్ళిపోవడం, తన వెనకాల వర్ష వెళ్ళడం చూసిన ప్రేమ్ బయటకొస్తాడు. ఒకసారి అను ఫ్లాట్ వైపు చూస్తాడు. తనకు ఒకసారి అను దగ్గరికి వెళ్ళాలని ఉన్నా అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలి అని ఇంకా తను కూడా వర్ష వాళ్ళ వెనకాల నడుస్తాడు.
రామ్ టెర్రస్ పైకి వెళ్ళి అలాగే నిశీధలోకి చూస్తూ ఉంటాడు. తన మనసంతా చాలా గందరగోళంగా అనిపిస్తూ ఉంటుంది. అసలు ఈ టైంలో అను బయటికి వెళ్ళడం, మళ్ళీ ఏదైనా జరగకూడనిది జరుగుంటే అన్న ఊహ కూడా రామ్ని కుదురుగా ఉండనివ్వడం లేదు. వర్ష రామ్కి వెనకాలే వచ్చి అలాగే నుంచుని రామ్ వైపు భయంగా చూస్తుంది. ఇప్పుడు రామ్ మనసులో జరుగుతున్న సంఘర్షణ వర్షకి అర్థమవుతుంటే బాధగా రామ్ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్ టెర్రస్ పైకి వచ్చేసరికి రామ్ పైకి చూస్తూ ఉండటం చూసి తనకి కొంచెం దూరంలో వెనుక వర్ష ఉండటం చూసి ప్రేమ్ అసలు ఏం జరుగుతుందో అని అలాగే వాళ్ళిద్దరిని గమనిస్తూ ఉంటాడు. రామ్ కంట్లో చిన్న కన్నీటి తడి చేరుతుంది. ఇంతలో తనకి అనుని కొట్టడం గుర్తుకు రాగానే గట్టిగా కళ్ళు మూసుకుని తన చేతి పిడికిలి బిగించేస్తాడు. అనుని కొట్టానన్న బాధ రామ్లో ఇంకా పెరిగిపోతుంటే పక్కనే ఉన్న వాటర్ ట్యాంక్కి తన చేతిని వేసి గట్టిగా కొట్టుకుంటుంటే వర్ష కంగారుగా రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ ఏం చేస్తున్నావు అని భయంగా అంటుంది. వర్షాన్ని చూసిన రామ్ మౌనంగా ఉండిపోతాడు. రామ్, నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు అను గురించి ఎంత టెన్షన్ పడుతున్నావో, అలాగే ఇప్పుడు తను బయటికి వెళ్ళిందని తెలిసి ఎంత భయపడ్డావో నీ పరిస్థితి నాకు అర్థమవుతుంది. ప్లీజ్ నువ్విలా ఉంటే నేను అస్సలు చూడలేకపోతున్నాను అని వర్ష బాధగా అంటుంటే ఇంకేం చేయమంటావు వర్ష, ఆ రాక్షసికి ఎన్నిసార్లు చెప్పాలి జాగ్రత్తగా ఉండమని. మొన్నే కదా అంత పెద్ద ప్రమాదం నుండి బయటపడింది, మళ్ళీ ఇంత అర్ధరాత్రి పూట బయటికి వెళ్ళింది. అసలు ఏం చేయాలి తనని? అపార్ట్మెంట్ బయట మిడ్ నైట్ తనని చూసిన నా గుండె ఒక క్షణం ఆగి కొట్టుకుంది. నీకు ఆ విషయం తెలుసా? ఆ టైంలో తను అపార్ట్మెంట్ బయట అసలు ఊహించలేకపోయాను. మొదట తను ఎందుకో బయట ఉందో అర్థం కాలేదు. కానీ ఎప్పుడైతే తను మళ్ళీ ఐస్ క్రీమ్ కోసం బయటకు వెళ్ళిందని చెప్పిందో అసలు ఆ టైంలో నా కోపం, నా బాధ వర్ణించలేనివి. ఇంకా ఏం చేసి అనుని జాగ్రత్తగా చూసుకోవాలి వర్ష? దానికోసమే కదా ఇప్పుడు నేను ఇంతలా కష్టపడుతుంది. చిన్నప్పటి నుండి తన తల్లిదండ్రుల దగ్గర ఎంతో ప్రేమగా, ఎంతో గారాబంగా పెరిగింది. అందుకే కదా దాని కంట్లో కన్నీళ్లు రాకుండా, కాలు కింద పెట్టకుండా ప్రాణంగా చూసుకుందామని నేను పగలు రాత్రి కష్టపడుతుంటే అదేమో కొంచెం కూడా ఆలోచించకుండా ఇలాంటి పనులు చేస్తుంటే ఎంత నరకంగా అనిపిస్తుందో తెలుసా? ఇప్పుడు ఇంత అర్ధరాత్రి పూట బయటకు వెళ్ళింది, తనకేదన్నా జరగరానిది జరిగితే ఆ ఊహ కూడా నేను భరించలేని వర్ష అని రామ్ బాధగా అంటుంటే ప్రేమ్కి పూర్తిగా కన్ఫర్మ్ అవుతుంది రామ్ అనుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడని. ఆ ఫీలింగ్ కూడా ప్రేమ్కి ఎందుకో చాలా చిరాకుగా అనిపిస్తుంది. తన మనసంతా గందరగోళంగా అనిపిస్తుంటే వాళ్ళిద్దరి మాటలని వింటూ ఉంటాడు ప్రేమ్ నందన్. వర్ష రామ్ భుజంపై చేతిని వేసి, రామ్ నీ బాధ నాకు అర్థమవుతుంది. నువ్వు అనుని ఎంత గాఢంగా ప్రేమిస్తున్నావో కూడా నాకు తెలుసు. తన కోసం నువ్వు ఏమేమి వదులుకున్నావో కూడా నాకు తెలుసు. నువ్వొక ధనవంతుడి బిడ్డవి, అయినా కూడా నీ కష్టార్జితంతోనే నువ్వు పైకి రావాలని ఎప్పుడూ అనుకుంటూ ఉంటావు. ఆంటీ అంకుల్ నీ గురించి ఎంతలా ఆలోచిస్తారో నాకు తెలుసు కదా.
అను కోసం నువ్వు నీకొచ్చిన యుఎస్లో జాబ్ కూడా వదిలేసుకుని తన కోసం ఇక్కడ ఈ కంపెనీలో జాయిన్ అయ్యావని కూడా తెలుసు. ఇక్కడ నీకొచ్చే ప్యాకేజ్ కంటే యుఎస్లో నీకు వచ్చే ప్యాకేజ్ నాలుగు రెట్లు ఎక్కువ. అయినా కూడా నువ్వు కేవలం అను కోసం మాత్రమే అంత పెద్ద జాబ్ని వదిలేసి ఇక్కడే ఉంటున్నావని నాకు తెలీదా? కానీ ఇవేమీ అనుకి తెలీదు. ఎందుకంటే అను ఈ కంట్రీ వదిలి ఎక్కడికి వెళ్ళదు. తన పేరెంట్స్ని వదిలి వేరే కంట్రీకి వెళ్ళే ఛాన్స్ లేదు. తనని బాధ పెట్టడం ఇష్టం లేకే కదా నువ్వు ఇండియాకి పరిమితమైపోయావు. నువ్వు తలుచుకుంటే ఇప్పటికిప్పుడు ఓన్గా కంపెనీ పెట్టే క్యాపబిలిటీ ఉంది, అంత ఆస్తి నీకుంది. కానీ ఏ రోజు కూడా నీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి గురించి ఆలోచించవు. నీ కష్టార్జితంతోనే అనుని చూసుకోవాలని అనుకుంటున్నావు. నీ టాలెంట్తోనే నువ్వు పైకి రావాలని అనుకుంటున్నావు. ఈ ప్రపంచంలో ఇంతకంటే గొప్పగా ప్రేమించే మనిషి ఎక్కడ దొరుకుతారు చెప్పు అని వర్ష రామ్కి ఆపోజిట్ తిరుగుతుంది. తన కళ్ళలో కన్నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. వర్ష కళ్ళలో కన్నీళ్లు చూసిన ప్రేమ్ కనుబొమ్మలు ముడుచుకుంటాయి. అనుమానంగా వర్ష వైపు చూస్తూ ఉంటాడు. వర్ష గట్టిగా కళ్ళు మూసుకుని, నువ్వు ఎవరి జీవితంలోకి వెళ్తే వాళ్ళ జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుందిరా. అటువంటి అదృష్టం అను చేసుకుంది. నిన్ను ఇంకెంతమంది ఇష్టపడ్డారో నీకు తెలియదు కదా. తప్పకుండా నిన్ను మిస్ అయిన ఫీలింగ్ వాళ్లకు కలుగుతుంది. ఎందుకంటే ఇంత మంచి మనసున్న అబ్బాయి దొరకాలంటే ఎంతో అదృష్టం చేసుకుని ఉండాలి. నిజంగా అను అదృష్టవంతురాలు. తన ఇష్టాన్ని గౌరవించేవాడు ఎక్కడున్నాడో చెప్పు. అను కోసం నువ్వు ఎంతో బాగా చదివి కష్టపడి వేరే కంట్రీలో నీ డ్రీమ్ అయిన జాబ్ని వదిలేసి ఇక్కడే ఉండటానికి ఎంతమంది ఇష్టపడతారు చెప్పు. ఇంకా ఆంటీ అంకుల్ ఎంత గొప్పవారో నాకు తెలీదా? ఏ రోజు కూడా డబ్బుంది అన్న అహంకారం గర్వం వాళ్ళ కళ్ళల్లో నేనెప్పుడూ చూడలేదు. పైగా ఆంటీ నాతో ఒక మాట అన్నారు, అను నా ఇంటి కోడలుగా రావాలంటే మేమే అదృష్టం చేసుకుని ఉండాలి. ఎందుకంటే నా కొడుకు వేరే కంట్రీకి వెళ్లకుండా ఉండటానికి అనునే కారణం. నా కొడుకు ఎప్పుడు ఇక్కడే ఉండేటట్టు అను వల్లే సాధ్యమైంది. వాడు చిన్నప్పటి నుండి వేరే కంట్రీకి వెళ్ళిపోతానన్నప్పుడు మేము చాలా బాధపడేవాళ్ళము. తరగని ఆస్తి ఉన్నా కూడా కన్న కొడుకు ఎదురుగా లేకపోతే ఆ బాధ భరించలేనిది వర్ష. కానీ అను వల్ల తను ఎప్పటికీ మాకు దూరం కాడు. అలాంటి మంచి అమ్మాయి, స్వచ్ఛమైన మనసున్న ఆ అమ్మాయి మా ఇంటి కోడలుగా రావడానికి మేమే అదృష్టం చేసుకున్నామని ఆంటీ అంకుల్ చెప్తున్నప్పుడు ఈ ప్రపంచంలో అంత గొప్పగా ప్రేమించే అత్తయ్య మావయ్య దొరకడం అను అదృష్టమని అప్పుడే అనిపించింది అని వర్ష చెప్తుంటే, అమ్మకి నాన్నకి అను అంటే ప్రాణం వర్ష. చిన్నప్పటి నుండి దానిని చూస్తున్నారు కదా, ఇంక నా సంగతి అంటావా? చెప్పాను కదా, దానికి ఏది ఇష్టమైతే నేను అదే చేస్తాను. తన కోసం నేను దేనినైనా వదులుకోవడానికైనా సిద్ధమే. ఇంకెప్పుడు దానికి అర్థమవుతుంది వర్ష? ఒక్క వారం రోజుల్లో తనకి నా ప్రేమ గురించి చెప్పి పెళ్లి చేసుకోవాలని ఎన్ని కలలు కంటున్నానో తెలుసా?
మా పేరెంట్స్కి అను పేరెంట్స్కి ఈ పెళ్ళి ఎప్పుడు జరుగుతుందా అని వెయిట్ చేస్తున్నారు. ముందు అంకుల్ ఈ పెళ్ళికి ఒప్పుకోలేదు. రామ్, నువ్వు చిన్నప్పటి నుండి అనుతో స్నేహం చేశావు, కానీ నువ్వు ఒక ధనవంతుల బిడ్డవి, నువ్వు మా అమ్మాయిని చేసుకోవడం అని అంకుల్ మొదట ఒప్పుకోలేదు. తర్వాత నేనే అంకుల్ని ఆంటీని ఒప్పించాను. ఇంకా అనుకి ఇష్టమైతే వాళ్ళకు కూడా ఇష్టమని చెప్పారు. కానీ ఈరోజు అను ఇలా చేస్తుందని అనుకోలేదు. భయంగా ఉంది వర్ష. రేపే మేనేజర్తో మాట్లాడి ఇంకా నేను ఆఫీస్కి రానని చెప్పాలి, ఇంకా నా వల్ల కాదు అని రామ్ బాధగా అంటుంటే వర్ష తన కన్నీళ్ళని తుడుచుకుని రామ్ వైపు చూస్తూ, కంగారు పడకు, నేను ఈ వారం రోజులు అనుని జాగ్రత్తగా చూసుకుంటాను. తనని ఫ్లాట్ బయటికి వెళ్ళనివ్వను. కావాలంటే లోపలే ఉండి ఫ్లాట్ లాక్ వేసేస్తాను. తన దగ్గరున్న స్పేర్కి తీసేసుకుంటాను, సరేనా? నాపైన నమ్మకం ఉంచు రామ్. లాస్ట్ మినిట్లో ఎందుకు నువ్వు రిస్క్ చేయడం? ఆ మేనేజర్ కొంచెం డేంజర్ అని అంటున్నావు. ఇంకా సిక్స్ డేస్ అంతే కదా, బాధపడకు అని అనగానే, లేదు వర్ష, అను ఇంకొకసారి ఇది రిపీట్ చేయకుండా ఉండాలి అంటే ఈవినింగ్ ఆఫీస్ నుండి వచ్చే వరకు కూడా తనతో మనం మాట్లాడకుండా ఉండాలి అని రామ్ అంటుంటే, రామ్ అని వర్ష భయంగా అంటుంది. లేదురా, అది అస్సలు తట్టుకోలేదు. అను చిన్నపిల్లల మనస్తత్వం, మన ఇద్దరం తనని ఒకేసారి దూరం పెట్టేస్తే అది భరించలేదు. ప్లీజ్ ఇలాంటి డెసిషన్స్ తీసుకోకు అని వర్ష భయంగా అంటుంటే, వర్ష ఇప్పుడు కానీ మనం స్ట్రిక్ట్గా లేకపోతే మళ్ళీ అను ఇలాంటి పని చేయదని గ్యారంటీ ఇవ్వలేము. ఈ రోజు ఈవినింగ్ వరకు తను బాధపడుతుంది. మన ఇద్దరం కఠినంగా ఉంటేనే తను ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ చేయకుండా ఉంటుంది. దానితో మాట్లాడకుండా నేను ఉండగలనా? నేను ఎంత నరకం అనుభవిస్తున్నానో నీకు తెలీదు. కానీ కొన్ని కొన్నిసార్లు తప్పదు వర్ష. నువ్వు కూడా అనుతో మాట్లాడవంటే నేను ఒప్పుకోను, మాటివ్వు అని రామ్ అనగానే వర్షకి ఏం చేయాలో అర్థం కాదు. అది కాదు రామ్ అని అంటుంటే, చెప్పాను కదా ఈరోజు ఈవినింగ్ వరకు నువ్వు నేను అనుతో మాట్లాడటం లేదు. అలా అయితేనే అను ఇంకొకసారి ఇలాంటి చెత్త పనులు చేయకుండా ఉంటుంది. నువ్వు అనుతో మాట్లాడితే నేను నీతో మాట్లాడను అని రామ్ చెప్పి ఇంకొక సిక్స్ డేస్ తర్వాత అనుకి నా మనసులో మాట చెప్పి హైదరాబాద్ తీసుకుని వెళ్తాను. ఈ మంత్ ఎండింగ్లోగా తనతో నాకు పెళ్లి జరిగిపోవాలి అని అక్కడ నుండి వెనక్కి తిరగగానే ప్రేమ్ వెంటనే సైడ్కి తప్పుకుంటాడు. లాస్ట్లో రామ్ మాట్లాడిన మాటకి వర్ష అలాగే బొమ్మలాగా ఉండిపోతుంది. ఈ నెలాఖరులోగా అనుకి రామ్కి పెళ్ళన్న మాట వర్ష మనసుని ముక్కలు చేస్తున్నట్లు అనిపిస్తుంటే రామ్ వెళ్ళిపోయిన తర్వాత వర్ష అలాగే మోకాళ్లపై కూర్చుండిపోతుంది. ప్రేమ్ ఎదురుగా ఉన్న వర్ష వైపు చూస్తూ ఉంటాడు. తను ఎందుకలా అయిపోయిందో ప్రేమ్కి మొదట అర్థం కాదు. వర్ష కంట్లో కన్నీళ్లు ఆగవు అన్నట్టు తన చెంపల మీద జారిపోతూ ఉంటాయి. ఎంత నార్మల్గా ఉందామనుకున్నా వర్ష మనసు తన మాట వినను అన్నట్టుగా ఇంకా భరించలేని బాధగా అనిపిస్తుంటే వర్ష అలాగే కూర్చుని చాలాసేపు ఏడుస్తూ ఉంటుంది.
ఎందుకు నాకు ఇంత పెయిన్గా అనిపిస్తుంది? నువ్వు అనుని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నావని తెలుసు కదా, కానీ ఎందుకు నా మనసు ఇంతలా వేదన అనుభవిస్తుంది? నా వల్ల కావడం లేదు రామ్. ఈ బాధని నేను భరించలేకపోతున్నాను. నరకంగా అనిపిస్తుంది. కానీ నువ్వు అనుని పెళ్లి చేసుకోవడమే కరెక్టు. ఎందుకంటే అనుని నువ్వు తప్ప ఇంకెవ్వరూ అర్థం చేసుకోలేరు. తనది చిన్నపిల్లల మనస్తత్వం, అంత త్వరగా ఎవరిని బాధ పెట్టలేదు. రేపు ఇంకొకరు తన జీవితంలోకి వస్తే తనని అర్థం చేసుకోకపోతే అను పడే నరకం నేను చూడలేను. అందుకే నా మనసులో మాట నీకు చెప్పకుండా దానిని సమాధి చేసేశాను. కానీ ఎంతైనా ప్రాణంగా ప్రేమించాను కదా, అందుకే ఇలా నరకంగా అనిపిస్తుంది. నువ్వు అను పెళ్లి చేసుకోవాలి. మీ ఇద్దరు లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండాలి. మీ ఇద్దరికి పెళ్ళైన మరుక్షణం నేను మీ ఇద్దరి నుండి దూరంగా వెళ్ళిపోతాను రామ్. నా లైఫ్లోకి ఎప్పటికీ ఇంకొకరినైతే రానివ్వను. నిన్ను తలుచుకుంటూ జీవితాంతం బ్రతికేస్తాను. అలా అని నిన్ను చూస్తూ నేను ఇలాగే ఇక్కడే ఉండలేను. నా వల్ల కాదు అని వర్ష మాట్లాడుతూ ఏడుస్తూ ఉంటుంది. వర్ష మాటల్ని బట్టి ప్రేమ్కి క్లియర్గా అర్థమవుతుంది వర్ష రామ్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంది అని. కానీ అను వల్ల తన మనసులో మాట రామ్కి చెప్పలేదు అని. ఎందుకో ప్రేమ్ మనసంతా భారంగా మారిపోతుంది. ఇందాక రామ్ మాట్లాడిన మాటలు, ఇప్పుడు వర్ష ఏడుస్తూ మాట్లాడిన మాటలు ప్రేమ్ మనసుని అల్లకల్లోలంలోకి నెడుతున్నట్లు అనిపిస్తుంటే తనకి చాలా చిరాకుగా ఉంటుంది. ఇంకా అక్కడి నుండి తను స్పీడ్గా తన ఫ్లాట్లోకి వెళ్ళిపోయి సోఫాలో కూర్చుని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంటాడు.